Hi, welcome to View Point. అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్య నవ్వుతా అంటూ బింబిసార సినిమాలో ఒక పాట ఉంది. చాలా హిట్ పాట. చాలామంది సినిమాకు అతీతంగా ఆ పాటని అనేక సార్లు వినే ఉంటారు. సో అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్య నవ్వుతా, ఆ మాట అంటున్నారు నరేంద్ర మోదీ. పవన్ కళ్యాణ్ గారు ఏమడిగినా కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది అని చెప్పడానికి నేను ఉదాహరణగా చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు, కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని. ఈ కూటమి ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ గారే కారణం. నరేంద్ర మోదీకి పవన్ కళ్యాణ్ గారంటే ఎంత ప్రేమో అందరికీ తెలుసు. నరేంద్ర మోదీతో ఫోటో దిగాల్సిన అవసరం లేదు, ఆయన గుండెల్లో నేనున్నాను అని పవన్ కళ్యాణ్ గారు అంటే ఆంధ్రజ్యోతి పత్రిక లాంటి వారు వ్యంగ్యంగా దాన్ని కార్టూన్గా మలిచిన పరిస్థితి. ఆ తర్వాత దాని మీద ఒక వార్త కూడా చేశారు. ఆ తర్వాత నిజంగానే అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ నుంచి తెప్పిస్తున్నారు. పోలవరం బాధ్యత మొత్తం మాదే అని చెప్పారు. వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు, ప్రకటించారు. విశాఖ ఉక్కుకు ఆరు వందల యాభై కోట్ల రూపాయల సహాయం చేశారు. ఇవే కాదు, చాలా చాలా అంశాలు. ఒక రకంగా దేశం మొత్తం కూడా ఈర్ష్యపడేంత సహాయము ఆంధ్రప్రదేశ్కి చేశారు. బహుశా మీ అందరూ అనుకోవచ్చు, చాలామంది అనొచ్చు, తెలుగుదేశం వాళ్ళు కూడా అనొచ్చు, లేకపోతే వైసీపీ వాళ్ళు కూడా అనొచ్చు, ఇవాళ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారి అవసరం ఉంది కాబట్టి, అంటే ఆంధ్రప్రదేశ్ అవసరము కేంద్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ మీద అవ్యాజమైన ప్రేమ ప్రదర్శించారని చాలామంది అనుకోవచ్చు. వైసీపీ లాంటి వాళ్ళు చెప్పుకోవచ్చు, ఏంటి గతంలో మేము సాధించలేకపోవటానికి రీజను పూర్తి స్థాయి బలం ఉన్నది, ఇప్పుడు పూర్తి స్థాయి బలం లేదు కాబట్టి మీరు అడిగినట్టు వాళ్ళు చేయక తప్పదని. అలా లేడు నరేంద్ర మోదీ. మీరు గమనించండి, నాకు ప్రత్యేక హోదా కావాలి అని బీహార్లో నుంచి నితీష్ కుమార్ గట్టిగా డిమాండ్ చేశాడు. బడ్జెట్కి ముందు నుంచి ఆయన ప్రతిపాదన చేస్తూనే ఉన్నాడు. సో లక్ష కోట్లు కావాలంటాడు, లేకపోతే ఈ ప్రత్యేక హోదా ప్యాకేజీ కావాలంటాడు, ప్రత్యేక హోదా కావాలంటాడు, రకరకాల డిమాండ్లు చేస్తాడు. నిజం చెప్పాలంటే కప్పదాట్ల వ్యవహారం నితీష్ కుమార్కి ఎక్కువ. నితీష్ కుమార్ అలిగితే ఏ క్షణమైన పార్టీ నుంచి, కూటమి నుంచి వెళ్ళిపోవచ్చు. గతంలో సందర్భాలు ఉన్నాయి, అలాంటి జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా కేంద్రం నితీష్ కుమార్ ప్రతిపాదనని పక్కన పెట్టింది. లేదు, మేమెంతవరకు చేయగలుగుతామో, ఏం చేయాలో అదే చేస్తామని కూర్చుంది. ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేసిందని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. దాని వెనుక పవన్ కళ్యాణ్ గారి కృషి చెప్పకనే ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే తాజాగా ఇదంతా నేను ఉపోద్ఘాతం ఎందుకు ఇచ్చానంటే, ఎన్ఆర్జీఎస్ కింద అంటే ఉపాధి హామీ పనులు రాష్ట్రంలో గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు, దీని మీద చెప్పారు. ఈ రాష్ట్రం ఎంతవరకు అయితే వాడుకోవాలి అంతవరకు వాడుకోలేకపోయింది ఉపాధి హామీ పథకాన్ని అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వాన్ని ఆయన విమర్శించిన పరిస్థితి. అయితే ఇవాళ ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ ఈ బాధ్యతలన్నీ చూస్తున్న క్రమంలో ఆయన ఈ ఉపాధి హామీ పనులకు సంబంధించి అదనంగా పని దినాలు కేటాయించమని కేంద్రాన్ని కోరారు. పదిహేను కోట్ల పని దినాలు ఇదివరకు కేటాయించారు. ఆ పదిహేను కోట్ల పని దినాలు కూడా జూన్ నెలాఖరికి పూర్తయినాయి కాబట్టి సో ఆయన శాఖ మీద పట్టు సాధించిన శాఖ సమీక్ష మొదటి రోజు నుంచి కూడా దీని మీద దృష్టి సారించారు. మరొక ఆరు కోట్ల ఆరు కోట్ల యాభై లక్షల అదనపు పని దినాలు ఇవ్వండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అడగటం, కేంద్రం వెంటనే స్పందించడం, యాభై నాలుగు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరేలాగా ఈ పథకాన్ని అంటే ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకానికి సంబంధించి అదనపు పని రోజులు ఇవ్వటం అనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు లాభించే అంశంగా మనం చెప్పవచ్చు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, ఆయన పట్ల అంత ఆయన క్రమశిక్షణ, నిబద్ధత, నిజాయితీనే నరేంద్ర మోదీలో అంత స్థాయిలో ఆయనకు ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు.